మరి పట్టణంలో రకరకాలుగా ఎవరు తోచినట్లు వాళ్ళు మాట్లాడడము మేమంతా గమనించాము. మేమందరూ ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో ఈ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమంలో అయితేనేమి, కార్యకర్తలు మంచి చెడ్డల గురించి కానీ అన్ని విషయాలు కూలంకుషంగా చర్చించి మేమందరూ కూడా కలిసికట్టుగా మరి ఈ 5 సంవత్సరాలు కూడా ఎన్నికల సందర్భంలో ఏ రకంగా మేము పాల్గొన్నామో అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారి సహకారంతో మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా అదే రకంగా మనం పనిచేయాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు మంచి చెడ్డలు అందరూ కూడా అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు బాగోగుల గురించి అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. కూడా సమిష్టిగా పాల్గొని ఈ ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ఎన్నికల సందర్భంలో మరి డాక్టర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఏవైతే హామీలు ఇచ్చాడో అవన్నీ చేయడానికి మూడు పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన్ని ముందుకు తీసుకోవడానికి మేమందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తామని ఈరోజు కూర్చొని చర్చించడం జరిగింది. ఏ రోజుల్లో ఏ ప్రోగ్రాం జరిగినా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళు వీలును చూసుకొని అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేయడానికి ఒక సమిష్టి నిర్ణయం తీసుకున్నామని మీ అందరికీ పిలిపించి చెప్పడం జరిగింది.